తాడేపల్లిగూడెంలో జరిగినటువంటి ఈ జెండా సభ ఏదైతే ఉందో, జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళిద్దరూ కలిసి తమ యొక్క పొత్తుని ఇన్నాళ్ళు అధికారికంగా ప్రకటించారు. కానీ ఏ రోజు ఒకే స్టేజ్ మీద కనిపించలేదు. సో ఒకే స్టేజ్ మీద కనిపిస్తూ ఒక భారీ ప్రకటన చేయటం, అందరికీ నచ్చేటువంటి ఒక జెండా అంశాన్ని కూడా తెర మీద తీసుకురావటం, 24 సీట్లు మాత్రమే ఇచ్చారు అనే ఒక అపవాదు జనసేన మీద ఉంటే దానికి పవన్ కళ్యాణ్ ఏ రకంగా సమాధానం చెప్తారని అందరూ ఎదురు చూస్తున్న వేళ ఆయన కొన్ని పురాణాల నుంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని 24 సీట్లు తక్కువే కావచ్చు, వామనుడి అవతారంలోనే బలిచక్రవర్తిని తొక్కినట్టుగా మేము తొక్కుతాం అంటూ జగన్కి ఒక భారీ వార్నింగ్ని కూడా ఇవ్వటం. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్లో జన సమీకరణ మాత్రం చాలా అద్భుతంగా చేసుకోగలిగింది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళకి ఉన్నన్ని ఫెసిలిటీస్ వీళ్ళకు ఉండవు. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కావని, ప్రైవేట్ బస్సులు, కాలేజ్ బస్సులు కూడా ఆపేస్తూ ఉంటారు. సహజంగా అధికారంలో ఉండే వాళ్ళు చేసే పనులు ఇట్లాగే ఉంటాయి. సో అట్లా ఆపేస్తున్నప్పుడు కూడా వీళ్ళు జన సమీకరణ చాలా స్ట్రాంగ్గా చేసుకోగలిగారని కనిపిస్తుంది. సొంత వాహనాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు భయంకరంగానే ఒక రకంగా వచ్చారు, బాగా కనిపించారు జనాలు. సో దీన్ని ఓటు బ్యాంక్గా ఎట్లా మలుచుకోగలుగుతారు? ఈ ఓటు బ్యాంక్ని ఎలక్షన్ వరకు ఒక 40 రోజుల్లో ఏమో అటు ఇటుగా ఎలక్షన్ ఉంది. సో ఈ ఎలక్షన్ వరకు ఈ ఓటు బ్యాంక్ని ఎట్లా క్యారీ చేయగలుగుతారు వీళ్ళు అనేది కూడా ఒక బిగ్గెస్ట్ డిస్కషన్ పాయింట్గా మారుతున్న వేళ, సో ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎలక్షన్ని గెలవగలరు అనే డిస్కషన్స్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది కీలక రోల్ ప్లే చేయబోతోంది. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్ టైంలో కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి విపరీతంగా ఎలక్షన్ టైంలో అన్యాయం చేశారు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా మేనేజ్ చేశారు అనేటువంటి ఆరోపణలు జగన్ మీద అప్పట్లో గట్టిగా వచ్చాయి. సో ఆ విషయంలో మాత్రం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ బాగా భయపడుతున్నారు. So Election Commission of India కరెక్ట్గా తన పని తాను చేయాలన్నా, లేదా కాస్తంత వీళ్ళకి బెనిఫిట్గా ఉండాలన్నా నరేంద్ర మోడీ యొక్క సపోర్ట్ వీళ్ళకు ఉండాల్సిందే అని వీళ్ళు నమ్ముతున్నారు. అయితే ఏపీలో వీళ్ళ బలాన్ని కాస్త తక్కువ అంచనా వేస్తున్నటువంటి మోడీ మళ్ళీ ఎంపీ సీట్లు ఎక్కువ జగన్కి వస్తే, ఈ టైంలో మేము వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే రేపు మళ్ళీ కాంగ్రెస్కి ఏమైనా ఎక్కువ సీట్లు మనకంటే వస్తే గవర్నమెంట్ ఫామ్ చేయడానికి లోక్సభ ఎన్నికల తర్వాత మేము ఇబ్బంది పడతాం కదా అని మోడీ ఆలోచిస్తున్న క్రమంలో ఈ సభ ఏదైతే ఉందో, ఈ సభకు వచ్చినటువంటి జనాలు, ఆ జనాల రెస్పాన్స్ ఇవన్నీ కూడా కలిసి వచ్చినట్టుగా మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని ఇన్నాళ్ళు మేము తక్కువ అంచనా వేసాం, కానీ వాళ్ళ బలం చాలా అద్భుతంగా ఉంది అనే కంక్లూజన్కి కేంద్ర పెద్దలు వచ్చారని, పవన్ కళ్యాణ్తో వాళ్ళు ఇప్పుడే మంతనాలు సాగిస్తున్నారని, చంద్రబాబు కూడా త్వరలో ఢిల్లీ వెళ్ళబోతున్నారనే మాటలు వినిపిస్తున్న ఈ వేళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రానున్న ఎన్నికల్లో ఎవరికి ఓటైపోతున్నారో మీరు చెప్పండి కామెంట్లో. సర్వే సంస్థలు చూస్తున్నాయి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీరు చెప్పండి. దాన్ని బట్టి సర్వే సంస్థలు ఏపీలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయనేది సర్వే రిపోర్ట్లు బయటికి ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.